అంటే ట్యాంకులో నీళ్లు అయిపోయినాయి, ట్రెజరీ ఖాళీ అయిపోయింది. మళ్ళా అప్పిస్తే మళ్ళా ఎగరతాడు. అప్పిచ్చేవాడు మారేస్తే ఏమవుతాడు? ఏది రాదు మీ అందరికీ. అందుకే నేను చెప్తున్నా, మీ ఇంట్లో కూడా చూడండి, దినమంతా కూడా తాగేసి ఊరు తిరిగి వస్తే కుటుంబం గడుస్తుందమ్మా? గడుస్తుందని? ఎవరైతే వ్యవసాయం చేయాలనో ఉద్యోగం చేయాలనో చేసి మీరు పది రూపాయలు సంపాదిస్తే ఆయన ఒక ఇరవై రూపాయలు సంపాదిస్తే కుటుంబం సాఫీగా జరుగుతుంది. అది ముఖ్యం. అందుకే నేను చెప్తున్నా, తెలిసిన వ్యక్తి భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నా, మిమ్మల్ని గురించి ఆలోచిస్తున్నా, నా కోసరం కాదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోమని కోరుతున్నా. ఈరోజు ఇక్కడుండే తమ్ముళ్ళు కోరుతున్నా అందరినీ, తమ్ముళ్ళు ఇక్కడ చాలా మంది తమ్ముళ్ళు ఉన్నారు, మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. ఇరవై నాలుగు లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి ఐదు లక్షలు. మెగా డిఎస్సి మొదటి సంతకం, జాబ్ క్యాలెండర్, పెట్టుబడులు ఆటోమేటిక్గా మనం ఉంటే వస్తాయి, జగన్ ఉంటే పెట్టుబడులు పారిపోతాయి. అందుకే కోరుతున్నా, మీ అమ్మా నాన్న పైన అడిగే పని లేదు, నేనే ఇస్తా మూడు వేల రూపాయల ఖర్చులకు కూడా. రేపల్లెలో కూర్చొని అమెరికా కంపెనీకి నువ్వు పనిచేయి, వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొస్తా. రేపల్లో ఒక హైటెక్ టవర్ ఒకటి కడతా, మంచి ఆఫీస్ కడతా, మంచి గార్డెన్లో. ఇంట్లో బోరు కొడితే ఇక్కడికి వచ్చి ఆఫీసులో పనిచేయి. మొన్న కోవిడ్లో చాలా మంది పనిచేశారా లేదమ్మా? అదే నా విధానం. ప్రపంచంలో అన్ని కంపెనీలు తీసుకొస్తా, స్కిల్ డెవలప్మెంట్ చేస్తా. ప్రతి ఒక్కరి యొక్క స్కిల్ని, అంటే మీకుండే ఏవైతే నైపుణ్యం ఉందో అవన్నీ కూడా నేను అనలైజ్ చేస్తాను. అనలైజ్ చేసి కొద్దిగా మెలకువలు పెడితే మీకు బ్రహ్మాండమైన భవిష్యత్తు వస్తుంది. ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఎవరైనా టెన్త్ క్లాస్ చదువుతారు, ఇంటర్మీడియట్ చదువుతారు, ఊర్లో ఉంటే కూలి పని చేస్తాడు. కూలి పని చేసి ఎంత ఆదాయం వస్తుంది? వంద రూపాయలు వస్తుంది, అంతేనా? వంద రూపాయలు వస్తుంది అంతే, ఉంటే పనులుంటే. ఆ కుర్రాన్ని ఇంగ్లీష్ నేర్పించి మంచి బట్టలేసి కొంచెం నీట్గా హెయిర్ కటింగ్ అన్నీ చేసి ఫైవ్ స్టార్ హోటల్కి పంపిస్తే నాలుగు అంకెల జీతం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
అవునా కాదా? మనిషి మారాడా? మనిషి మారలా? అదే మనిషి. ఆ మనిషికి కొంచెం నైపుణ్యం నేర్పించాం. నైపుణ్యం నేర్పిస్తే జీవితమే మారిపోయింది. అదే పవన్ కళ్యాణ్ గారు నిన్న చెప్పాడు ఒక మాట, మా అన్న సినిమా యాక్టర్గా ఉండి నన్ను సినిమా యాక్టర్గా ట్రైనింగ్ పంపించాడు, యాక్టింగ్ నేర్పించాడు, డైలాగులు నేర్పించాడు. నేను ఆటోమేటిక్గా ఈరోజు మంచి సినిమా యాక్టర్ అయ్యి మీ దగ్గరకు వచ్చానని. ఆ పని మీ అందరికీ చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎవరెవరి ఇంట్రెస్ట్ను బట్టి, ఎవరెవరి శ్రద్ధను బట్టి మీ నైపుణ్యాన్ని పెంచి ప్రపంచమే హద్దుగా మిమ్మల్ని అభివృద్ధి చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క యువతే కాకుండా అన్నదాతకి ఇరవై వేల రూపాయలు ఇస్తాం. పెన్షన్లు కూడా చెప్పాను, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇంటి దగ్గరనే ఇస్తాం. వాలంటీర్లకి పదివేల రూపాయలు జీతం ఇస్తాం. నేను వాలంటీర్లకు పదివేలు జీతం అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు గింజుకుంటున్నారు. గింజుకుంటున్నారా లేదా? ఎంత స్వార్థపరుడంటే ఈ జగన్మోహన్ రెడ్డి. వాలంటీర్లు అందరూ రాజీనామా చేస్తే ఆయన మళ్ళా ముఖ్యమంత్రి అయితే మొదటి సంతకం పెడతాడంట. ఈయన కాకపోతే ఈయన కాకపోతే ఏమవుతుంది? అందరి జీవితాలు నాశనం అయిపోతాయా లేదా? ఇది స్వార్థం అవునా కాదా? జీవితాలతో ఆడుకోవడం అవునా కాదా? చెలగాటం ఆడడం అవునా కాదా? నేను అందుకే చెప్పా, మీరు ఎవ్వరూ రాజీనామా చేయొద్దండి, నేనుంటా, మీ వ్యవస్థ ఉంటుంది, మీ జీతాలు పెంచుతా, మీకు స్కిల్ డెవలప్మెంట్ చేస్తా, లక్షల రూపాయలు సంపాదించే మార్గాన్ని నేను నేర్పిస్తానని నేను పిలిపించా. న్యాయం అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అది ఆయనకు మనకుండే ఇది. ఈరోజు ఇవన్నీ చేయడం కోసం రేపల్లెలో వంద పడకల ఆసుపత్రి నిర్మాణం పెండింగ్లో ఉంది, దాన్ని పూర్తి చేస్తాం. టిడ్కో ఇళ్ళన్నీ పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తాం. రేపల్లె నిజాంపట్నం శాశ్వత డంపింగ్ యార్డు కావాలి, దాన్ని కూడా ఇది చేస్తాం. పెనుమూడు రావి అనంత అనంతవరం కరకట్ట బలహీనంగా ఉంది. ఇవన్నీ కూడా చేస్తూనే ఇక్కడ వ్యాన్ పిక్ సిటీ కూడా ఎంత స్కామో మీరే చూశారు.
అంటే ఒక వ్యక్తి మంచివాడై ఉంటే, ఆ వ్యాన్పిక్ సిటీ వచ్చుంటే ఈ ప్రాంతం ఎంత అభివృద్ధి అయ్యేది. నిజాంపట్నం వ్యాన్పిక్ ఈ రెండు వచ్చుంటే బ్రహ్మాండమైన ఒక టౌన్షిప్, ఒక సిటీనే ఇక్కడ అభివృద్ధి అయి ఉంటే రేపల్లె నియోజకవర్గం దేశంలోని నెంబర్ వన్ నియోజకవర్గంగా విశాఖపట్నానికి దీటుగా తయారై ఉండేది. దుర్మార్గుల అవినీతికి బలైపోయింది, చాలా దుర్మార్గంగా జరిగింది. నాకు ఒక బాధ ఉంది, బాధపడేది మీరు బాధపడుతున్నారు, నష్టపడుతుంది ఈ సైకో జగన్ నష్టపడ్డాడు. స్వార్థం కోసం అందులో అవినీతికి పాల్పడి ఈరోజు మొత్తం దెబ్బతినే పరిస్థితికి వచ్చాం. నేను ఒకటి హామీ ఇస్తున్నా, తప్పకుండా మళ్ళీ అవినీతిని ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో తీసుకొని వ్యాన్పిక్ సిటీని, నిజాంపట్నాన్ని అభివృద్ధి చేసి ఈ ప్రాంతానికి ఒక ఉజ్వల భవిష్యత్తు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. దాంట్లో కూడా అనుమానం లేదు. ఇంకో పక్క రొయ్యలు కూడా దెబ్బతిన్నాయి. రూపాయి యాభై పైసలు కరెంట్ ఛార్జీలు ఇచ్చి రొయ్యల పరిశ్రమను ఆదుకుంటాం. బీసీలకి సంవత్సరం ముప్పై వేల రూపాయల చొప్పున, ముప్పై వేల కోట్ల రూపాయల చొప్పున ఐదేళ్లలో లక్ష యాభై వేల కోట్లు ఖర్చు పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం. ఇది బీసీ నియోజకవర్గం. ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు, గౌడాస్ ఉన్నారు. అదే మాదిరిగా ఇంకో పక్క మీరు చూస్తే చాలామంది మత్స్యక ప్రధానంగా ఈ రెండు కులాలు ఉన్నాయి. ఇంకా మిగిలిన కూడా చేనేత కూడా పెద్ద ఎత్తున ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి వెన్నెముక బీసీలు. ఈరోజు హామీ ఇస్తున్నా, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మళ్ళీ ఆదరణ తీసుకొచ్చి ఐదు వందల కోట్ల రూపాయలు ఎవ్రీ ఇయర్ ఖర్చు పెట్టి, మినిమం ఒక ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళని ఆదుకుంటాం. ఇంకొక పక్కన ప్రతి ఒక్క కులంలో ఉండే కుల వృత్తులు లేకపోతే వాళ్ళు వచ్చినటువంటి వంశపారంగా వచ్చిన వృత్తుల్ని పూర్తిగా గౌరవించే పరిస్థితి తీసుకొస్తాం. బీసీ డిక్లరేషన్ ఇచ్చాను, దీన్ని పూర్తిగా అమలు చేస్తాం. మా మైనారిటీ సోదరులకు హామీ ఇస్తున్నా, నా హయాంలో నేను ఎన్డీఏలో ఉన్నా లేకపోయినా ఏ మైనారిటీకి అన్యాయం జరగలేదు. నాలుగు పర్సెంట్ ఉద్యోగాలు కాపాడుతాం, మైనారిటీల కోసం పనిచేస్తాను. మీరు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నారు, పూర్తిగా మీకు అండగా ఉండే బాధ్యత మాదని మైనారిటీ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు నేను ఒకటే మిమ్మల్ని కోరేది, ఈరోజు మీ ఉత్సాహం చూశాను.
ప్రజల మనిషి అనగాని రేపల్లె తన కుటుంబం, ప్రతి ఇల్లు తన ఇల్లే. మీకోసం అంకితమైన వ్యక్తి. ఇప్పటికే రెండు సార్లు గెలిపించారు.